మైసి శోభన్ mrps టిఎస్లో నన్ను mrps జిల్లా వరంగల్ జిల్లా అధ్యక్షునిగా నియమించినటువంటి mrps టిఎస్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవశ్రీ వంగపల్లి శ్రీనివాస్ మాదిగ గారికి ప్రత్యేకమైన వందనం తెలియజేస్తున్నాను. అలాగే నా యొక్క అధ్యక్ష పదవికి సహకరించినటువంటి రాష్ట్ర కమిటీ, నా పై నాయకులందరికీ మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తున్నాను. నాకు ఈ యొక్క జిల్లా అధ్యక్ష పదవికి నన్ను నమ్మి నన్ను గుర్తించి అప్పచెప్పిన నేను ఇప్పటి నుంచి mrps టిఎస్లో గౌరవశ్రీ వంగపి వంగపల్లి శ్రీనాథ్ గారు ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ అంకిత భావంతో బాధ్యతాయుతంగా పనిచేసి మాదిగ జాతికి మేలు చేసే విధంగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే మున్సిపల్ కార్మికుల కోసం వారి యొక్క సేవలను, వారి యొక్క చేస్తున్న పనిని గుర్తించి అన్న శ్రీనన్న గారు తీసుకున్న నిర్ణయానికి నేను ఖచ్చితంగా గ్రామ గ్రామాన తిరిగి మున్సిపల్ ఉద్యోగులను, కాంట్రాక్ట్ ఉద్యోగులను ఏకం చేసి వారందరినీ పర్మనెంట్ చేసే విధంగా శ్రీనన్న గారు ఏ కార్యక్రమం ఇచ్చినా కానీ తప్పకుండా అంకిత భావంతో తూచి తప్పకుండా పాటిస్తానని, అలాగే mrps సంఘాన్ని, mrps టిఎస్ సంఘాన్ని బలోపేతం చేసి ఈ యొక్క సంఘము సమాజంలో మంచి గుర్తింపు ఉండే విధంగా ఈ యొక్క సంఘము అంకిత భావంతో పనిచేస్తుంది, బాధ్యత విధంగా పనిచేస్తుంది, సమాజంలో ఉన్నటువంటి రుగ్మతను తొలగించే విధంగా వీళ్ళు పోరాడతారని ప్ర యావత్తు సమాజం గుర్తించే విధంగా నేను కృషి చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై మాదిగ.
అధ్యక్షునిగా మైసి శోభన్ గారిని ఎన్నుకోవడం జరిగింది. జిల్లా అధ్యక్షునిగా పూర్తి బాధ్యతలు అధ్యక్షునితో పాటు పూర్తి కమిటీ కూడా వేయడం జరిగింది. పారిశుద్ధ కార్మికుల కోసం, మన హక్కుల కోసం, జాతి లక్ష్యం కోసం పనిచేయాలని కూడా శోభన్ గారిని పిలిపించడం జరిగింది. చేస్తాడని నమ్మకంతో అతన్ని జిల్లా అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. ఇంకోటి వేరే.
పర్మిట్ చేయాలని వచ్చే నెల పదమూడు తారీఖు నాటిన హైదరాబాద్లో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పారిశుద్ధ కార్మికులను చిన్న చూపుగా చూస్తుందనేది ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు వీళ్ళ గురించి చాలా సందర్భంలో మాట్లాడిండు. ఇవాళ ఇందిరమ్మ రాజ్యం అంటున్న రేవంత్ రెడ్డి గారు, నీతి నిజాయితీ కమిట్మెంట్గా తీసుకుపోతున్న రేవంత్ రెడ్డి గారు మొట్టమొదట జీతం పారిశుద్ధ కార్మికులకు మొదటి జీతం వీళ్ళకే ఇవ్వాలని మేము mrps నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్లకు ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు జీతాలు పడుతున్నాయి. వీళ్ళు శ్రమకు పనిచేస్తున్నారు. అది చరిత్ర చెప్తుంది. ప్రధానమంత్రి మోడీ ఇరవై ఇరవై ఒక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై ఇరవై ఒక సంవత్సరంలో నిశ్శబ్దాల అవనిలోన శతాబ్దాలుగా ఈ దేశానికి సేవ చేసింది ఎవరు? పారిశుద్ధ కార్మికులని చెప్పడం జరిగింది. చెప్పడంతో పాటు వీళ్ళను కాళ్ళు కడిగి సన్మానం చేసిన చరిత్ర ఇలా మన కళ్ళ ముంగట అయ్యేటప్పుడు, మరి అట్లాంటి వాళ్ళు ఇంత శ్రమ చేస్తున్నప్పుడు, ఇంత టెక్నాలజీలో ఉన్నప్పుడు, ఇంత టెక్నాలజీ వ్యవస్థ వచ్చినా మలినాన్ని చేతులతో ఎత్తిపోస్తారు పారిశుద్ధ కార్మికులను. వాళ్ళని ఈ రోజు కూడా బానిస అంటరానిగానే చూస్తున్నారు తప్ప వాళ్ళకు పర్మనెంట్ చేస్తలేరు. ఇలా చూడండి, అన్ని డిపార్ట్మెంట్లలో భద్రత ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి చూసుకుంటే ఐదేళ్ళు చేసిన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో రెసిడెన్షియల్ పాఠశాలలో పర్మనెంట్లు జరిగినాయి, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో జరిగినాయి, మెడికల్ డిపార్ట్మెంట్లో జరిగినాయి. అంటే ఒక ఐదు పది సంవత్సరాలు జరగంగా పని చేయగానే వాళ్ళని పర్మనెంట్ చేస్తారు. అది అవుట్సోర్సింగ్ కావచ్చు, కాంట్రాక్ట్ బేసిక్ కావచ్చు. కానీ మరి వీళ్ళు వేల సంవత్సరాలు ముప్పై ఏళ్ళ నుంచి ముప్పై ఐదు ఏళ్ళ నుంచి పని పని చేస్తున్నా ఇప్పటి వాళ్ళకు భద్రత లేదు. ఒక మనిషి చనిపోతే వాళ్ళకి ఇంక్రిమెంట్ ఇస్తలేదు. ఒక మనిషికి యాక్సిడెంట్ అయితే వాళ్ళకు సొంత దాంట్లో ఏదైతే ఆ సంస్థ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఒక రూపాయి చెల్లిస్తలేదు. మరి వీళ్ళకి ఇప్పటికి భద్రత లేదు. ఇంత ఇంత పని చేస్తున్నా వీళ్ళను గుర్తించలేదు. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వీళ్ళను గుర్తించి పర్మనెంట్ చేయాలని మేము మాదిగ రిజర్వేషన్ పార్టీ సంబంధించి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా వచ్చే నెల పదమూడు వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకోపోతే కాంగ్రెస్ ప్రభుత్వంపై యుద్ధం చేయడానికి mrps సిద్ధంగా ఉందని సందర్భం గుర్తు జై భీమ్, జై మాదిగ.